Telangana రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన సమస్యల్లో భూ సమస్యతో పాటు ఇళ్ల నిర్మాణం, ఇల్లు లేని సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే భూ సమస్యకి ఎంతైతే ఈరోజు ధరణీల కష్టాలు కానీ, భూభారతి వచ్చిన తర్వాత దరఖాస్తులు కానీ లక్షల దరఖాస్తులు వచ్చాయి. అదే సందర్భంలో ఇళ్లకు సంబంధించినటువంటి దరఖాస్తులు ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నప్పుడు భారీ ఎత్తున దానికోసం దాదాపు 80 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు పెట్టుకున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చింది ఇళ్లకు సంబంధించిందే. మరి ఇళ్ల సమస్య పరిష్కారం చేయడం అనేది అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మేము ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు ఇస్తాము. ఆ రకమైన పద్ధతిలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొదలుపెట్టింది. ఇప్పుడు నిన్న 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి ఇళ్ళకి ఇప్పటికే కట్టిన ఇళ్ళని ప్రారంభిస్తూ కొత్తగూడెం జిల్లాలో బెండలపాడు అనే గ్రామంలో ప్రారంభించారు. మేము ప్రతి అర్హుడికి ఇల్లు కట్టించిస్తాం, మేము ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటామని చెప్పారు. కానీ ఇప్పుడు 22 నెలలు గడిచింది. 22 నెలల కాలంలో జరిగిన కృషి చూస్తుంటే ఇప్పుడు ప్రభుత్వం చెప్పింది ఏంటి, ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ప్రతి ఏటా ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 4.5 లక్షల ఇళ్ళను మేము ఓకే చేశాం. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రెస్ గురించి వాళ్ళు చెప్పిన దాంట్లో ఇప్పుడు వేగంగా పనులు జరుగుతున్నాయని. కానీ ఇక్కడ ఒకటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది, గ్రామీణ ప్రాంతాలలో ప్రతి గ్రామానికి అర్హులందరినీ గుర్తించి వాళ్ళ ఇళ్ల కేటాయింపు పూర్తి స్థాయిలో జరగాల్సింది ఉంది. రెండోది, పట్టణ ప్రాంతాలకు సంబంధించిన ఇళ్ల నిర్మాణం సక్రమంగా జరగట్లేదు. ఆ గ్రేటర్ హైదరాబాద్ ఉంది, అసలు నిల్ ఇప్పటివరకు ఏ రకంగా మొదలైన పరిస్థితి లేదు. తర్వాత ఈ గత ప్రభుత్వ హయాంలో కట్టిన doublebedroom ఇళ్లకు సంబంధించినటువంటి ఆ పురోగతి కనపడట్లేదు. పూర్తయిన ఇల్లు కేటాయించట్లేదు, లేదా సగానికి పూర్తయిన ఇళ్లను పూర్తి చేయట్లేదు. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. దీని మీద చర్చలు జరుగుతున్నాయి, ఏదో చేస్తున్నట్టు కనపడుతుంది, కానీ ఫలితం ఏమీ కనపడుతున్న పరిస్థితి లేదు. కానీ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఇచ్చిన లెక్కల ప్రకారం కొంతమేరకు గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. ప్రభుత్వం కొంత డబ్బులు కేటాయించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఏ రకమైన సహాయం అందలేదు. అప్పుడప్పుడు కేంద్ర మంత్రులు మాట్లాడుతుంటారు, మీరు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మేము ఇచ్చే వాటా ఉంది కదా, మా మోడీ గారి బొమ్మ పెట్టరా, అసలు మీరు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా? అది ఇచ్చినా అదేమన్నా సీరియస్గా ఇళ్ల నిర్మాణం జరుగుతుంది, దీంట్లో జోక్యం చేసుకుందాం, ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉంటే తర్వాత చూసుకుందాం, డబ్బులు రిలీజ్ చేయాలనుకోవాలి. 22 నెలలు అవుతుంది, ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఇందిరమ్మ ఇళ్లకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాలేదు. ఇది పరిస్థితి. అందుకని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతోనే ఇప్పటివరకు పని ముందుకు నడుపుతున్నప్పటికీ తగినంతగా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో అన్ని స్థాయిల్లో జరగాల్సినటువంటి అవసరం ఆ మేరకు జరగట్లేదు. గ్రామీణ ప్రాంతాల్లో కొంత మేరకు జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు చూస్తే ఇప్పటివరకు 3 లక్షల ఇల్లు, ఇప్పటివరకు 3,16,000 ఇల్లు శాంక్షన్ చేశామని చెప్పారు. అందులో 2 లక్షల ఇల్లు గ్రౌండ్ అయినాయి, అంటే మొదలు పెట్టారు ఆ ఇళ్లకు సంబంధించి. 95,000 ఇప్పటి వరకు బేస్మెంట్ లెవెల్కి వచ్చాయని, దాదాపు 12,000 గోడల నిర్మాణం కూడా జరుగుతుందని చెప్పారు. ఇక పూర్తయిన ఇల్లు ఒక 64 ఇల్లు పూర్తయినట్టుగా ప్రభుత్వం లెక్కలు చెప్పింది. అంటే పూర్తయిన ఇల్లు ఇప్పుడిప్పుడే పూర్తవుతున్నది వాస్తవం. అయితే దీనికి సంబంధించింది ఈ మొదటి దశలో కేటాయించిన ఇళ్లకు సంబంధించింది ఇది. గత రెండేళ్ల 2024-25, 25-26లలో కేటాయింపు చేసిన ఇళ్లకు సంబంధించింది. మరి ప్రతి ఏటా ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇళ్ళని కేటాయింపులు జరగాలి, డబ్బులు రిలీజ్ జరగాలి, దానికంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో జరిగేయడం ఒక భాగం. దీనికి ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది మేము ఉచితంగా ఇసుక ఇస్తున్నాం, ఇంకా కొన్ని కూడా చౌకగా అందించే ప్రయత్నం చేస్తున్నాం, మంచిదే. గ్రామీణ ప్రాంతాల్లో 5 లక్షల ఇళ్ల నిర్మాణం అనేది ఇప్పుడు చాలా కష్టసాధ్యమైంది, ఇంకా అదనంగా ప్రభుత్వం సహాయం చేయాల్సిందే. రెండోది, పట్టణాల్లో ఇళ్ల నిర్మాణం ఇప్పటివరకు పెద్దగా పురోగతి లేదు. వివరాలు కూడా చెప్పట్లేదు. ఏ పట్టణాల్లో, Telangana రాష్ట్రంలో 142 మున్సిపాలిటీలు ఉన్నాయి కార్పొరేషన్లతో కలిపి. మరి 142 మున్సిపాలిటీలు ఏం జరుగుతుంది, ఏ పట్టణంలో స్థలాన్ని సేకరించారు, ఎక్కడ ఇళ్ల నిర్మాణం జరిగింది, సొంత జాగాలు ఉన్న వాళ్ళు ఎంతమందిని గుర్తించారు, పట్టణాలది తగినంత పద్ధతులు ఇప్పుడు జరగట్లేదు. గ్రేటర్లో అసలు నీళ్ళు ఎక్కడ ఏమి జరుగుతున్న పరిస్థితి లేదు. కొన్ని ప్లాన్లు చేశారు, కానీ ఆ ప్లాన్లు ఇప్పుడు కూడా వర్క్ అవుతున్నట్టుగా మనకు కనిపించట్లేదు. అందుకని పట్టణాల మీద కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రకంగా ఇప్పటికే మొదలు కాకపోతే ఈ 5 ఏళ్ల పీరియడ్లో పెద్దగా పురోగతి జరిగే పరిస్థితి లేదు. తర్వాత doublebedroom ఇళ్లకు సంబంధించింది, గత ప్రభుత్వ హయాంలో doublebedroom ఇళ్లకు సంబంధించింది మేజర్గా వాళ్ళు టేకప్ చేసిన doublebedroom ఇల్లే, అవి కూడా ఫెయిల్ అయింది ఆ కార్యక్రమం. ఒక హైదరాబాద్లోనే 1,00,000 ఇళ్లను టేకప్ చేశారు. మిగతా రాష్ట్రం అంతా కలిపితే మొత్తం 2,31,000 ఇల్లు కేటాయిస్తే అందులో హైదరాబాద్లో 1,00,000 ఇండ్లు, పట్టణాల్లో 56,8,000 ఇల్లు, మిగతా రూరల్లో 75,000 ఇల్లు గత ఏడాది వాళ్ళు శాంక్షన్ చేసింది. మొత్తం 2,31,000, దాంట్లో పూర్తయింది 1,61,000 పూర్తయినాయి. వాటిని దాదాపుగా 1,36,000 కేటాయింపు జరిగినాయి. ఇప్పుడు కేటాయించిన ఇల్లు 26,000 ఉన్నాయి. వాటిని ఎప్పుడు కేటాయిస్తారు? ప్రభుత్వం ఇంకా డిలే చేస్తుంది. తర్వాత సగంలో ఆగిపోయిన ఇల్లు 33,000 ఇల్లు ఉన్నాయి. వాటిని పూర్తి చేయాలి, వాటిని కేటాయించాలి. ఈ రెండు జరగకపోతే doublebedroom ఇల్లు మరింతగా ఇప్పటికే దొంగల పాలవుతున్నాయి, మొత్తం శిథిలం అవుతున్నాయి, దెబ్బతినిపోతున్నాయి. ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో కట్టిన ఇళ్లను వేగంగా పూర్తి చేయడం, కేటాయించడం జరగాలి. గత ప్రభుత్వం రాజీవ్ ఆవాస్ యోజన కానీ లేదంటే జేఎన్ఎన్యూఆర్ఎం ఇళ్ళని పూర్తి చేయకుండా గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ఈ ప్రభుత్వం చేయకూడదని కోరుకుంటున్నాం. ఇళ్లకు సంబంధించింది సమగ్రంగా అన్ని వ్యవహారాలు జరిగేటట్టుగా ఉండాలి. అప్పుడే నిజంగా పేదలకు న్యాయం జరుగుతుంది. కేంద్రం మీద కూడా అధిక నిధుల కోసం ఒత్తిడి తీసుకురావాలి. ఆ రకంగా ప్రెషర్ చేసే నిధులు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.